ఈరోజు మన నాగర్ కర్నూల్ డిస్టిక్ హెడ్ క్వార్టర్ లోపల ఒక నాగర్ కర్నూల్ ట్రాఫిక్ వింగ్ ఓపెనింగ్ చేస్తున్నాము. మన నాగర్ కర్నూల్ డిస్టిక్ ఉమ్మడి మహబూబ్ నగర్ బైఫర్కేషన్ తర్వాత ఈ యొక్క సెపరేట్ డిస్టిక్ ఫామ్ అయింది. ఈ సెపరేట్ డిస్టిక్ ఫామ్ అయిన తర్వాత మన నాగర్ కర్నూల్ డిస్టిక్ గురించి twenty two law and order police stations ఉన్నాయి, బట్ మన సెపరేట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు. ఆల్రెడీ దాని గురించి మన చీఫ్ ఆఫీస్లో కూడా మేము రాశాము, ఈ సెపరేట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి కోసం. బట్ కొంచెం టైం పడుతుంది. సో అప్పటి వరకు మన ఒక డెడికేటెడ్ ట్రాఫిక్ వింగ్ కావాలి. ఇది ఉద్దేశంతో ఈరోజు మన డిస్టిక్ హెడ్ క్వార్టర్ లోపల ఒక ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు జరిగింది. ఈ వింగ్లో ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్, వాళ్ళతో పాటు ఒక ఏఎస్ఐ అండ్ మిగతా constable, home guard, total fourteen person ఇక్కడ డ్రాఫ్ట్ కూడా చేశాము. ఈ ట్రాఫిక్ వింగ్ ఇప్పటివరకు కూడా చిన్న చిన్న ఎన్ఫోర్స్మెంట్ అయింది. బట్ అది ఈ రోజు నుంచి మన నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్లో, తర్వాత మన ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి రెగ్యులర్గా ఇప్పటి నుంచి ఎన్ఫోర్స్మెంట్ కూడా స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్య చాలా ఇంపార్టెంట్ ఉంది. మన చాలా మంది పబ్లిక్ నా దగ్గరికి వస్తే, అది ఎస్పీ ఆఫీస్లో కూడా, తర్వాత ప్రెస్ మీడియా గురించి కూడా చాలా మంది వస్తారు. వాళ్ళు కూడా ప్రతి టైంలో ఇది ట్రాఫిక్ పాయింట్ చాలా హైలైట్ చేశారు. ఈ ట్రాఫిక్ సంబంధి రెగ్యులైజేషన్ చేయడానికి, ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ఇది చాలా ఒక ఇంపార్టెంట్ డెడికేట్ టీం కావాలి. అదే ఉద్దేశంతో ఇది ఒక సెపరేట్ వింగ్ ఇక్కడ ఈరోజు ఓపెనింగ్ అయింది. మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఇది లాస్ట్ వన్ వీక్ నుంచి నేను మన అందరు ఆఫీసర్లు నేను చెప్పాను, ఈ లాస్ట్ వన్ వీక్ ఒక స్పెషల్ డ్రైవ్ చేయండి, వితౌట్ నంబర్ ప్లేట్ వెహికల్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్, తర్వాత మైనర్ డ్రైవింగ్ పైన, ట్రిప్సీ రైడింగ్ పైన, ఈ అందరి పైన ఒక స్పెషల్ డెడికేట్గా ఒక వర్క్ ఒక వీక్ ఎన్ఫోర్స్మెంట్ చేయండి. ఆ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అయిన తర్వాత అందరికీ ఈరోజు ఒక కౌన్సిలింగ్ సెషన్ గురించి, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇక్కడ పిలవడం జరిగింది. మీరు ఇక్కడ అందరికీ పిలిచారు అది ఒక ఉద్దేశంతో. ఎందుకంటే మన డిఎస్పి గారు ఆల్రెడీ చెప్పారు, ఇది ట్రాఫిక్ సంప- సమస్య ఎంత గ- గంభీర్ ఉంది అని. మన నాగర్ కర్నూలు డిస్టిక్లో చూస్తే ఇది లాస్ట్ ఒక సంవత్సరం, అది ట్వంటీ ట్వంటీ త్రీలో అరౌండ్ థర్టీ మర్డర్ జరిగింది. థర్టీ పర్సెంట్ మర్డర్ క్రైమ్తో చనిపోయారు. బట్ మన యాక్సిడెంట్ ఫిగర్ చూస్తే almost one seventy one eighty percent ఈ యాక్సిడెంట్తో చనిపోయారు. సో మీరు ఆలోచన చేయండి, ఒక సిక్స్ టైమ్స్ ఎక్కువ వాటెవర్ అది మన వెనెవర్ అది మర్డర్ క్రైమ్ రిపోర్ట్ అయిన తర్వాత మన వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు. పబ్లిక్ కూడా అరే చాలా హీనియస్ క్రైమ్ అయింది, గ్రేవ్ ఆఫెన్స్ అయింది, చాలా సీరియస్గా తీసుకున్నారు. బట్ ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్ తర్వాత చనిపోయిన తర్వాత ఇంత సీరియస్నెస్ లేదు. సో దాని గురించి మన ఒక్కొక్క లైఫ్ కూడా చాలా ప్రీషియస్ ఉంది. సో నేను ఈ సంవత్సరం కూడా ముందు టార్గెట్ పెట్టాను, ఈ సంవత్సరం మన at least twenty five percent accident తగ్గియాలి. ఇది రెగ్యులర్గా నేను ఆఫీసర్తో మానిటర్ చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో మన స్మాల్ స్మాల్ ఇంటర్వెన్షన్ కూడా ఏర్పాటు చేశాము, చిన్న చిన్న ఇనిషియేటివ్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ అది బిజినాపల్లిలో ఒకటి యాక్సిడెంట్ అయింది, తర్వాత మన వాళ్ళు అక్కడ లోకల్ ఎస్ఐ, సిఐ, డిఎస్పి అక్కడ ఒక స్పాట్ ఐడెంటిఫై చేశారు, అది డివైడర్, అక్కడ కొంచెం రేడియం పే చేశాము. సిమిలర్లీ ఇక్కడ అందరికీ తెలుసు, ఇది Kalwakurthy Kollapur road under construction ఉంది. అది కొంచెం అది రోడ్ కంప్లీట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. బట్ అది కొన్ని సింగిల్ వే తర్వాత డబల్, అది చాలా నైట్ టైంలో అది విజన్ కూడా కొంచెం కష్టం ఉంది. అప్పుడే కూడా చాలా యాక్సిడెంట్ జరిగింది. సో ఇప్పుడే ఎస్ఐ పెదకొత్తపల్లి కూడా అక్కడ స్మాల్ స్మాల్ ఇంటర్వెన్షన్ చేసి అది కొన్ని యాక్సిడెంట్ తక్కువ చే చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ఇది మీ సైడ్ నుంచి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్లో సహకారం కావాలి. ఇది ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ పని లేదు, ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, సామాజిక బాధ్యత ఉంది. మీరు కూడా ఈ కాజ్లో ఈ యాక్సిడెంట్ ప్రివెంట్ చేయడానికి, ఎందుకంటే ఈ మీ ఫ్యామిలీలో కూడా మీ ఫ్యామిలీ, మీ రిలేటివ్స్, మీ డిస్టెంట్ రిలేటివ్స్లో ఎవరైనా యాక్సిడెంట్ చనిపోయారు ఇప్పటి వరకు, ఏదైనా హిస్టరీ ఉంది ఖచ్చితంగా. సో ఇది కొంచెం జాగ్రత్త ఉండాలి. మన లాస్ట్ ఇయర్ అండ్ ఈ six month first six month observation చేస్తే eighty percent of accident because of drunk and drive and remaining accident because of speed driving. Only two to five percent accident ఇది కొన్ని without technical fault or brake working కాలేదు, వేరే టెక్నికల్ ఫాల్ట్తో జరిగింది. Almost ninety five to ninety seven percent accident are because of speed driving and తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్. సో ఈ సమస్య చాలా గంభీరం ఉంది మన దగ్గరికి. సో డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇక్కడ అది క్యాజువల్గానే మన బిహేవియర్ అదే ఉంది. అది డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్లో డ్రింకింగ్ డ్రింకింగ్ కండిషన్లో వెహికల్ నైక నడుస్తుంది. సో ఇది కొంచెం నైక సీరియస్గా తీసుకోండి. ఇప్పటి వరకు ఇంత సీరియస్ ఎన్ఫోర్స్మెంట్ కాలేదు, బట్ ఇప్పుడు ఇప్పుడు నుంచి అది చాలా సీరియస్గా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము. ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసులో దొరికితే అది వెహికల్ కంపల్సరీ సీజ్ అయితే తర్వాత ఇది మీ పైన కేసు కూడా బుక్ అయితే. ఇప్పుడే రీసెంట్గా మన లోకల్ ఆఫీసర్ కల్వకుర్తి లోకల్ లోకల్ ఆఫీసర్లు మ్యాజిస్ట్రేట్లు కలిసి ఆల్మోస్ట్ పది పర్సెంట్కి జైల్లో కూడా పంపించేశారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పది పర్సెంట్కి ఇప్పటివరకు జైల్లో కూడా పంపించేశారు. Four days, five days, ten days అది జైలు శిక్ష కూడా ఉంది. సో మీరు అది సీరియస్గా తీసుకోండి. ఇది భయం పెట్టడానికి ఏం లేదు, జస్ట్ ఫర్ అవేర్నెస్ పర్పస్ నేను చెప్తున్నాను.
ఆల్రెడీ చాలా మంది పర్సన్కి జైలు కూడా అయింది. మీరు ఏ ఆలోచన చేస్తే అది చిన్న ఇష్యూ ఉంది, డ్రంక్ అండ్ డ్రైవ్లో వెహికల్ స్టార్ట్ చేశారు, అది అదే లేదు. ఇది కంపల్సరీ జైలు శిక్ష కూడా ఉంది. అండ్ ఇప్పుడే కోర్ట్ సైడ్ నుంచి వాళ్ళు కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కాజ్లో చాలా సీరియస్ సీరియస్గా తీసుకున్నారు. సో ఏదైనా ఫ్యూచర్లో మీ ప్రాబ్లం వస్తే మీరు కంపల్సరీ జైల్లో పోతారు. సో దానికోసం ఈ drunk and drive completely avoid చేయండి. డ్రంక్ అండ్ డ్రైవ్ తర్వాత మన డిస్టిక్లో what my observation అంటే, రీసెంట్గా డ్రంక్ అండ్ డ్రైవ్ తర్వాత పోలీస్ వాళ్ళు వెహికల్ చెక్ చేస్తారు. అప్పుడే కొన్ని హై డ్రంకింగ్ కండిషన్లో పర్సన్ ఏం చేస్తారు, పోలీస్తో ఆర్గ్యుమెంట్ పెడతారు, అది కొట్టడానికి ట్రై చేస్తున్నారు. అప్పుడే కూడా నేను చెప్తాను, వెనెవర్ అది పోలీస్ పైన లేదా గవర్నమెంట్ ఆఫీషియల్ పైన దాడి ట్రై చేస్తే లేదా నాకు ఆబ్స్ట్రక్షన్ చేస్తే పని చేయడానికి, అప్పుడే కూడా సీరియస్గా క్రైమ్ ఉంది. ఇప్పుడే కొత్త చట్టం వచ్చింది, అది ఫస్ట్ జూలై నుంచి చాలా మందికి తెలుసు, అది మీడియా మిత్రులకు కూడా తెలుసు. ఇప్పుడే గవర్నమెంట్ ఆఫీసర్ పైన ఆబ్స్ట్రక్షన్ చేస్తే, డ్యూటీలో ఆబ్స్ట్రక్షన్ చేస్తే అది కూడా సీరియస్గా నీకు యాక్షన్ ఉంది. మీ పైన కేసు బుక్ అయితే అండ్ కంపల్సరీ జ్యుడిషియల్ రిమాండ్ కూడా ఉంది. సో ఈ మొత్తం ప్రాసెస్లో మా మీ సైడ్ నుంచి చాలా సీరియస్ అండ్ ఇంపార్టెంట్ కోఆపరేషన్ కావాలి, అదే నేను కోరుకుంటాను. తర్వాత నెక్స్ట్ వస్తే మన ర్యాష్ డ్రైవింగ్, స్పీడ్ డ్రైవింగ్, చాలామంది హిట్ అండ్ రన్ కేసెస్ అవుతుంది మన కల్వకుర్తి ప్రాంతంలో. తర్వాత శ్రీశైలం హైవే పైన, ఈ హైవే మెయిన్ హైవే పైన అక్కడ చాలామంది హిట్ అండ్ రన్ కేసెస్ అయితే నైట్ టైంలో ఎవరైనా డాష్ చేసి లేక పోతున్నారు because of rash driving. మన సైడ్ నుంచి చాలామంది కెమెరా కూడా ఇన్స్టాల్ చేశాము అండ్ రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఆల్ కేసెస్లో మన డిటెక్షన్ కూడా అయింది. సో ఇది స్పీడ్ డ్రైవింగ్ కూడా మీరు కొంచెం ఆలోచన చేయండి. అన్నెసరీ మన అండర్ కన్స్ట్రక్షన్ రోడ్లో స్పీడ్ డ్రైవింగ్ చేస్తే ఇది కంపల్సరీ నాకాకి ప్రమాదం ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికోసం కూడా మీరు సీరియస్గా ఇది ఆ, దానిపైన ఆ, ఒకటి ఆ, మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత రీసెంట్గా మన రాష్ట్రంలో కాదు, హైదరాబాద్లో కొన్ని ఇష్యూ జరిగింది. బట్ నాకాకి పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో అది మైనర్ డ్రైవింగ్తో చాలా ఇష్యూ జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చాలా మంది మైనర్ డ్రైవర్లలో కూడా మన పైన నాగర్ కర్నూలు పోలీస్ ఆల్రెడీ యాక్షన్ చేశాము. బట్ ఇక్కడ మహారాష్ట్రలో పుణే డిస్టిక్లో, పుణే సిటీలో ఇప్పుడే రీసెంట్గా two three hit and run cases అయింది. ఈ హిట్ అండ్ రన్ కేసెస్ అయిన తర్వాత ఒక పిల్లలు, సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఒక బార్లో, లిక్కర్ షాప్లో సెవెంటీ థౌజండ్ రూపీస్ వర్త్ అది మందు తాగారు. ఈ తాగిన తర్వాత వాళ్ళు మెయిన్ రోడ్ పైన పూణే సిటీలో వన్ సిక్స్టీ స్పీడ్తో పోతున్నారు. అప్పుడే టూ పర్సన్లో హిట్ అయింది. ఈ హిట్ అయిన తర్వాత బోత్ పర్సన్, అది I T employees, husband and wife, both person చనిపోయారు. ఈ చనిపోయిన తర్వాత ఇంత సీరియస్ యాక్షన్ అయింది, గవర్నమెంట్ ఇంత సీరియస్గా అనేక చేశారు.
ఎవరైనా పోలీస్ ఆఫీసర్ అక్కడ గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నారు అక్కడ లోకల్లో, వాళ్ళకి సస్పెండ్ చేశారు. తర్వాత ఈ పర్సన్ కి మన డ్రంక్ అండ్ డ్రైవ్ సేవ్ చేయడానికి ఎవరు డాక్టర్ ట్రై చేశారు, డాక్టర్ సస్పెండ్ అయింది. వాళ్ళ ఓన్లీ పిల్లలు కాదు, వాళ్ళ ఫాదర్ నైకాకి ట్రై చేశారు ఒక కొడుకులో సేవ్ చేయడానికి, ఫాదర్కి జ్యుడిషియల్ రిమాండ్ అయింది. గ్రాండ్ ఫాదర్ నైకా ట్రై చేశారు సేవ్ చేయడానికి, గ్రాండ్ ఫాదర్ కూడా రిమాండ్ అయింది. ఈ కేసులో పోలీస్, డాక్టర్, తర్వాత వాళ్ళ family member, mother, father, grand father అందరు ఆల్మోస్ట్ ఫోర్టీన్ పర్సన్లో జైలు శిక్ష వచ్చింది. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అందరూ ఒక ఫ్యామిలీ.